శంకరన్ గారు గొప్పవాడు. ఆయన బడుగు వర్గాల కోసం, భూ సంస్కరణల కోసం, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలని అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఆయనే ప్రవేశపెట్టి ముఖ్యంగా దళితులు గిరిజనుల కోసం ఎంతో కృషి చేశారు. సుజాతారావు, లేకపోతే T Gopalarao, Kathi Chandraiah, Yugandhar rural development secretary చేశాడు. ఎన్నో పేర్లు, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళం అరవై డెబ్బై పేర్లు చెప్పేయగలం చకచక. వీళ్ళంతా గొప్పవాళ్ళు, కమిట్మెంట్తో పనిచేశారు. రెండు వేల ఇరవై ఐదులో ఒక ఐదు పేర్లు చెప్పండి మీరు. ఈ ఐఏఎస్ ఆఫీసర్ తొంభై దాకా బ్యూరోక్రసీ స్వతంత్రంగా జోక్యం లేకుండా, అంటే అసలు లేదని కాదు నా పాయింట్, ముఖ్యమంత్రులు కూడా వాళ్ళని ఎంతో గౌరవించేవాళ్ళు. ఆమె ఏ ముఖ్య కామరాజు నాడారు, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇళ్ళకి వెళ్ళేవాడు, అసలు మనం ఊహించలేం. అట్లా మన రాష్ట్రంలో సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంతో గౌరవంగా చూసి, జవహర్లాల్ నెహ్రూ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి స్వయంగా విక్రమ్ సారాభాయ్ ఇంటికి వెళ్ళి, విక్రమ్ సారాభాయ్ గొప్ప శాస్త్రవేత్త, ఆయన ఏం చేస్తాడు ప్రైమ్ మినిస్టర్ పిలిపించుకుంటాడు. ఎంత గౌరవం, నిజాయితీగా వాళ్ళు పనిచేసేవాళ్ళు. రాజకీయ న్యాయ వ్యవస్థ కూడా గౌరవాన్ని ఇచ్చేది.